పంతొమ్మిది వందల యాభై ఐదో సంవత్సరంలో జయసింహ అనే సినిమా నేషనల్ ఆర్ట్ థియేటర్స్ నుంచి రిలీజ్ అయింది. ఈ సినిమాకి దర్శకుడు యోగానంద్ గారు, డి యోగానంద్, దాసరి యోగానంద్. ఈ సినిమాకి కథ వెంకట పార్వతీశ కవులు రాసినటువంటి వీరపూజ అనేటువంటి ఒక నవల ఆధారంగా ఈ సినిమా కథని రూపొందించారు. దీనికంటే ముందు అంటే ఎన్ఏటి బ్యానర్లో జయసింహ సినిమా కంటే ముందు పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు అని రెండు సినిమాలు తీశారు. నందమూరి త్రివిక్రమరావు గారు ఈ బ్యానర్ ప్రొడ్యూసరు. ఆయన నందమూరి తారక రామారావు గారికి తమ్ముడు. ఈ బ్యానర్లో వచ్చిన మొదటి రెండు సినిమాలు అంటే యాక్చువల్గా పిచ్చి పుల్లయ్య సినిమాకి తాతినేని ప్రకాశ్రావు గారు దర్శకుడు. తాతినేని ప్రకాశ్రావు గారికి రామారావు గారికి ఎల్వి ప్రసాద్ గారి దగ్గర నుంచి పరిచయం, అంటే విజయవాడ దుర్గా కళామందిరం నుంచి పరిచయం ఉంది వీళ్ళిద్దరికి. అలా ఆయన కొంతకాలం రామారావు గారు మెడ్రాస్లో ఉన్నటువంటి రిపబ్లిక్ గార్డెన్స్లో ఉండటం, వాళ్ళ స్నేహం అలా నడిచింది. అందుకని మొదటి సినిమా తాతినేని ప్రకాశ్రావు గారి డైరెక్షన్లోనే చేశారు. ప్రకాశ్రావు గారికి కమ్యూనిస్ట్ పార్టీ నేపథ్యం ఉంది. ఆయన కమ్యూనిస్ట్ పార్టీతో సన్నిహితంగా ఉంటూ సినిమా రంగంలోకి వచ్చారు. ఆ తర్వాత ఆయన వెనకాల వచ్చినటువంటి దర్శకుడు వి మధుసూదన్ రావు గారు. కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేస్తూ ప్రకాశ్రావు గారిని ఆదర్శంగా తీసుకుని ఇటు వచ్చాడు. తర్వాత ప్రత్యేగాత్మ గారు కూడా అదే బాటలో ఇండస్ట్రీకి వచ్చారు. అయితే తాతినేని ప్రకాశ్రావు గారికి, ప్రత్యేగాత్మ గారికి, వీళ్ళందరికీ కూడా ఒక రకంగా ప్రసాద్ ఆర్ట్ పిక్చర్స్ అనేటువంటి కంపెనీ వాళ్ళని ఎక్కువ ఆదరించినటువంటి పరిస్థితి. అంటే ప్రకాశ్రావు గారు కావచ్చు, ప్రత్యేగాత్మ గారు కావచ్చు, తర్వాత ప్రకాశ్రావు గారి సోదరుడు తాతినేని రామారావు గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా ప్రసాద్ ఆర్ట్స్ నుంచి బయటకు వచ్చినటువంటి డైరెక్టర్లు. అయితే ఈ ప్రసాద్ ఆర్ట్ ప్రొడక్షన్స్ అనేటువంటి కంపెనీ పిఏపి నిర్మాత అనుమోలు వెంకట సుబ్బారావు గారు, ఏవి సుబ్బారావు గారు, ఆయన మద్రాస్ వచ్చినప్పుడు ఆయన ముందుగా బస చేసింది కూడా ఈ రామారావు గారి రిపబ్లిక్ గార్డెన్స్లోనే. రామారావు గారి తల్లి గారు ఎందుకో ఉన్నారు అక్కడ, ఆవిడ చేతి వంట తిన్నాడు ఆయన. ఈయనది కృష్ణా జిల్లా కంకిపాడు నుంచి గుడివాడ వైపు వెళ్ళే రోడ్డు, ఆ రోడ్లో ఉంటారు వీళ్ళు. అంటే దాన్ని ఊరి పేరు కరెక్ట్గా గుర్తు రావట్లేదు కానీ కంకిపాడు నుంచి మానికొండ వెళ్ళే దారిలో ఉంటుంది ఈ ఊరు. పునాదిపాడు. పునాదిపాడు అనే గ్రామం నుంచి వచ్చాడు ఈయన, ఏవి సుబ్బారావు గారు. ఆయన కూడా రామారావు గారి తల్లిగారి చేతి భోజనం తిని రిపబ్లిక్ గార్డెన్స్లో ఉండి ఆ తర్వాత ఈ తాతినేని ప్రకాశ్రావు గారు వీళ్ళు అటు ట్రావెల్ అయ్యారు. అయితే ఇక్కడ మనం జయసింహ సినిమా గురించి మాట్లాడుకుంటున్నాం. ఈ జయసింహ సినిమా కంటే ముందు ప్రకాశ్రావు గారి డైరెక్షన్లో ముందు పిచ్చిపుల్లయ్య సినిమా చేశారు. ప్రకాశ్రావు గారి మొదటి సినిమా హీరో కూడా రామారావు గారే, పల్లెటూరు. అది రిపబ్లిక్ పిక్చర్స్ పేరుతో వచ్చింది ఆ సినిమా. ఆ సినిమా తర్వాత ఈ పిచ్చి పుల్లయ్యకి డైరెక్ట్ చేశాడు ఆయన. రామారావు గారి బ్యానర్లో మొదటి సినిమాకి ప్రకాశ్రావు గారు డైరెక్టర్ అయితే, ప్రకాశ్రావు గారు డైరెక్ట్ చేసిన మొదటి సినిమా హీరో ఎన్టీ రామారావు. ఇలా పిచ్చి పుల్లయ్యతో మొదలైంది. తర్వాత సినిమా యోగానంద్ గారితోనే చేశారు, తోడు దొంగలు. అది రైస్ మిల్లర్ల భాగోతాన్ని చెప్పేటువంటి సినిమా. అందులో విలన్ క్యారెక్టర్ చేశాడు, ఒక రకంగా negative character, aged character, negative character చేశాడు ఎన్టీ రామారావు గారు. అదొక విశేషం. ఇది ఈ సినిమా కూడా ఫెయిల్ అయింది. తోడు దొంగలు ఫెయిల్ అయింది, పిచ్చి పుల్లయ్య కూడా ఫెయిల్ అయింది. ఈ రెండు సినిమాలు ఫెయిల్ అయిన తర్వాత చేసినటువంటి మూడో సినిమాయే జయసింహ. యాభై ఐదులో రిలీజ్ అయింది ఈ సినిమా. ఈ సినిమాకు సంబంధించి గుమ్మడి గారు ఈ ఆటోబయోగ్రఫీలో ఒక వాక్యం ఉంటుంది, అది చాలా అద్భుతంగా రాశాడు ఆయన. అంటే గుమ్మడి గారిలో క్రియేటివిటీ పాలు, ఆయన రచనా శైలిలో కూడా ఒక విలక్షణత కనిపిస్తుంది. ఆయన అంటాడు, రామారావు గారు తన బ్యానర్లో సొంత సినిమాలు తీయటం ప్రారంభించి పిచ్చి పుల్లయ్య, తోడు దొంగలు చేశారు. ఆ తర్వాత ఆయన ఆ రెండు సినిమాలు దెబ్బతిన్నాయి ఆర్థికంగా. దాంతో ఆయన కత్తి పట్టుకుని ఆ రెండు సినిమాల డబ్బులు కూడా వసూలు చేశాడు జనం దగ్గర అని రాస్తాడు. అంటే జయసింహ సినిమా ఆ రేంజ్ హిట్ అయింది. హిట్ అయ్యి ఆయనకి మొదట తీసినటువంటి రెండు సినిమాల్లో వచ్చినటువంటి నష్టాలను కూడా లాభాలుగా, అంటే ఆ డబ్బులు కూడా వెనక్కి తీసుకొచ్చేసింది ఈ సినిమా జయసింహ. అది గుమ్మడి గారి కాంటెక్స్ట్. ఇలా జయసింహ సినిమా చాలా పెద్ద విజయం సాధించింది. మనకి అప్పుడు నడుస్తున్నటువంటి ట్రెండ్ ఏంటంటే, జానపద సినిమా అనగానే మాంత్రికుడు, రాజకుమారి ఈ ఈ ఇది ఎక్కువ ఉండేది. ఇది కాకుండా కూడా జానపద సినిమాలు చేయొచ్చు అని ప్రూవ్ చేసిన సినిమాలు మెజారిటీ ఎన్టీఆర్ హీరోగా రావటం అనేది ఒక విశేషం. ఆ కోవలో జయసింహ ఒకటి, బందిపోటు ఒకటి, ఈ సినిమాలు. అంటే సామాజిక అంశాలు కూడా మనం దీనిలో చెప్పచ్చు, జానపదంలో చెప్పచ్చు, కంచుకోట ఇవన్నీ. అలా వచ్చిన మెజారిటీ సినిమాలు ఎన్టీఆర్ హీరోగా యాక్ట్ చేసినవే కావటం ఒక విశేషం. అయితే దీనికి వచ్చేసి ఆహ్, ఈ సినిమాలో కథ ఏంటంటే జయసింహ సినిమాలో మాళవ దేశం మహారాజు మరణించటంతో సినిమా మొదలవుతుంది. మొదలై ఆయన కుమారుడు జయసింహుడు. రుద్రసింహుడు మాళవదేశ రాజుగారి తమ్ముడు. ఆయన అన్న తరపున ఈ జయసింహుణ్ణి రాజుగా, యువరాజుగా ప్రకటించి ఆయన పాలన చేస్తూ ఉంటాడు. ఆయనలో ఒక సఫకేషన్ ఉంటుంది ఆ రుద్రసింహుడులో. ఎంతకాలం అన్నగారి కుటుంబమైనా, అంటే తనకి ప్రతాపం ఉండి కూడా ఎందుకు రాజు కాలేకపోతున్నాను నేను అనేది ఒక ఇంటర్నల్ ఫీలింగ్ ఉంటుంది ఆయనకి. సరే, నేను ఎలాగూ రాజును కాలేకపోతున్నాను అంటే రెండో వాడిగా పుట్టడం నేను చేసిన తప్ప అనే ఒక అభిప్రాయం కూడా ఆయనకు ఉంటుంది. ఆ రుద్రసింహుడు క్యారెక్టరు ఎస్వి రంగారావు గారు చేశారు. ఇది రంగారావు గారు అన్ని షేడ్స్ చూపిస్తాడు ఆ సినిమాలో, అన్ని ఆ క్యారెక్టర్లో. ఆ రుద్రసింహుడికి విజయసింహుడు అని ఒక కొడుకు ఉంటాడు. ఆ కొడుకు అంటే ఈ రుద్రసింహుడు ఈ జయసింహుడి మీద రెండు మూడు హత్యా ప్రయత్నాలు చేయిస్తాడు. అంటే ఈ జయసింహుడిని అడ్డు తొలగిస్తే అప్పుడు స్ట్రైట్గా వారసుడు ఎవరు సింహాసనానికి అంటే విజయసింహుడు వారసుడు అంటారు. కాబట్టి కనీసం తన కొడుకునైనా రాజును చేయాలి అనేటువంటి ఒక ప్రోగ్రాంలో ఈ రుద్రసింహుడు ఉంటాడు. ఈ ప్రయత్నాలు అంటే తన మీద హత్యా ప్రయత్నం జరగటము ఇదంతా అంతఃపుర కుట్రగా జరుగుతోంది అనే విషయం జయసింహుడికి అర్థమై ఆయన దేశం వదిలి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన క్రమంలో ఆయనకి పొరుగు దేశపు యువరాణితో పరిచయం అవుతుంది. ఆవిడ కూడా మారువేషంలో ఉంటుంది. ఆవిడతో పరిచయం అవుతుంది. అక్కడ రాజు కూడా ఒక ప్రమాదంలో ఉంటాడు. ఆ ప్రమాదం నుంచి ఆ రాజును కాపాడుతాడు ఈయన. ఈయన వేరే పేరుతో వెళ్తాడు అక్కడికి. అక్కడ మారు పేరుతో అక్కడ ప్రవేశించి ఆ రాజ్యంలో ఉన్నటువంటి కలతల్ని పరిష్కరించేటువంటి కార్యక్రమం నిర్వహిస్తాడు జయసింహుడు. ఈలోపు ఈయన మీద హత్యా ప్రయత్నాలు కొనసాగుతూనే ఉంటాయి మాళవ దేశం నుంచి. ఈ హత్యా ప్రయత్నాలు జరిగినప్పుడల్లా ఒక ముసుగు మనిషి తన్ని కాపాడుతూ ఉంటాడు. ఎవరా ముసుగు మనిషి అనేది జనాలకు ఒక సందిగ్ధం. అయితే ఆ ముసుగు మనిషి ఎవరో కాదు, అది ఎప్పుడు క్లైమాక్స్లో తెలుస్తుంది. అంటే జయసింహుడి మీద ఇక అంతిమంగా ఇక లాభం లేదు అని చివరి దశలో రుద్రసింహుడు నేరుగా కత్తి విసిరే ప్రయత్నం చేస్తే అతని మీదకే కత్తి విసురుతాడు ఆ ముసుగు మనిషి. దాంతో జయసింహుడు ఆ ముసుగు మనిషి ఎవరో కనిపెట్టాలని వెనకాల వెళ్ళి అతి కష్టం మీద అతని కంట్రోల్లో తీసుకుని ఆ ముసుగు తొలగిస్తే రుద్రసింహుడు కొడుకు విజయసింహుడే అతను. దీంతో ఆయన ఇదేంటి ఇలా నువ్వు నీ తండ్రి మీద దాడి చేయటం ఏమిటి అని అడుగుతాడు. అడిగితే తను చెప్తాడు, ఇలా నా తండ్రి రాజద్రోహానికి పాల్పడుతున్నటువంటి సందర్భంలో నేను ఏం చేయాలో అర్థం కాక ఈ పని చేశాను. ఈ రుద్రసింహుడి భార్య ఆ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది సినిమాలో. అంటే ఈ ఇద్దరు పిల్లల్ని పెంచటంతో పాటు అన్నని కంటికి రెప్పలా కాపాడుకోవాల్సిన బాధ్యత నీదే అని కొడుక్కి చెప్పేటువంటి క్యారెక్టర్. తద్వారా తల్లి ద్వారా మోటివేట్ అయినటువంటి విజయసింహుడు జయసింహుణ్ణి కాపాడటం కోసం ఏం చేయడానికైనా సిద్ధపడతాడు. ఇది ఒక అంటే ఆ క్యారెక్టర్స్ అలా డిజైన్ చేశారు. ఈ కథ చూ విన్నప్పుడు మనకి ఈ జయసింహ సినిమా కథ విన్నప్పుడు అనుకోకుండానే బాహుబలి గుర్తొస్తుంది. బాహుబలి ఎందుకు గుర్తొస్తుంది అంటే ఇక్కడ కూడా మహారాజు మరణం, యువరాజు జన్మ ఇక్కడే మొదలవుతుంది కథ. ఆ పుట్టిన బిడ్డని కాపాడుకోవటం కోసం జరిగేటువంటి ప్రయత్నం. ఈ ప్రయత్నంలో అతని పినతండ్రి అంటే ఆ క్యారెక్టరు మనకి నాజర్ చేశాడు ఇక్కడ, అక్కడేమో ఎస్వి రంగారావు గారు చేశాడు. ఈ రెండు క్యారెక్టర్లు దాదాపు పోలిక ఒకటే. అంటే తమ్ముడిగా పుట్టడం మా శాపమా, మేము ప్రతాపమున్నా రాజులం కాలేమా అనేటువంటి ఒక ఫీలింగ్తో ఉంటాయి ఈ రెండు క్యారెక్టర్లు కూడా. రాజు చనిపోవటము, రాజుగారి కొడుకుని రాజుగా ప్రకటించాల్సినటువంటి పరిస్థితిలో ఉంటూ రాజ్యం రుద్రసింహుడు చేయటం అక్కడ, ఇక్కడేమో శివగామి చేస్తుంది. అంటే ఆయన ఈ రుద్రసింహుడిని పోలినటువంటి ఇక్కడ నాజర్ పోషించినటువంటి పాత్ర, భార్య పాత్ర రమ్యకృష్ణ చేసినటువంటి శివగామి ఈ రాజ్యానికి సంబంధించిన వ్యవహారాలు కూడా చక్కదిద్దుతూ బిడ్డలిద్దరినీ అక్కడ ఆ సినిమాలో లాగానే ఇక్కడ బిడ్డలిద్దరినీ ఒక పద్ధతిగా పెంచేటువంటి ప్రయత్నం కూడా చేస్తూ ఉంటుంది. కానీ ఇక్కడే చిన్న మార్పు, అదేంటంటే ఆ విజయసింహుడి క్యారెక్టర్ని ఈ భల్లాల దేవుడు తండ్రి ఇన్ఫ్లుయెన్స్లో ఉంటాడు, అక్కడేమో విజయసింహుడు తల్లి ఇన్ఫ్లుయెన్స్లో ఉంటాడు. అతను తల్లి ఇన్ఫ్లుయెన్స్లో ఉండి అన్నకి చేదోడు వాదోడుగా ఉండటం మాత్రమే కాకుండా అన్న రక్షణ బాధ్యత తన భుజాలకు ఎత్తుకుంటాడు. అందుకోసం తండ్రిని చంపేయటానికి కూడా వెనుకాడడు. అది విజయసింహుడి క్యారెక్టర్ జయసింహ సినిమాలో. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడ భల్లాల దేవుడు తండ్రి ఇన్ఫ్లుయెన్స్లో ఉంటాడు.
తండ్రి ఇన్ఫ్లుయెన్స్లో నుంచి తండ్రి కంటే కూడా దూకుడుగా ఆలోచించేటువంటి పరిస్థితికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి తన పెద్ద తండ్రి కొడుకుని, అంటే రాజ్యానికి వారసుడిని నిర్మూలించి తాను రాజు అవ్వాలి అని తండ్రి గారికి ఎలాంటి కోరిక ఉందో అంతకంటే బలమైన కోరికతో ఉంటాడు. ఈ బలమైన కోరిక ఎలా నెరవేర్చుకున్నాడు అనేది భల్లాల దేవుడి క్యారెక్టర్ చుట్టూ నడిపారు. ఇది బేసిక్ లైన్ అక్కడి నుంచి తీసుకున్నారేమో అనిపిస్తుంది జయసింహ నుంచి. దాన్ని రకరకాలుగా చిత్రిక పెట్టారు. దానిలో ఇంకా అనేక ఆలోచనలు కలిశాయి. అనేక ఆలోచనలు, అనేక రిఫరెన్సులు, అనేక ప్రేరణలు కలగలిసి బాహుబలి అనేటువంటి కథ రూపొందింది. అందులో దేవసేన క్యారెక్టర్ డిజైనింగు, అలాగే శివగామి క్యారెక్టర్ని ప్రత్యేకంగా డిజైన్ చేయటం, భల్లాల దేవుడి క్యారెక్టర్, ఇదంతా వాళ్ళ క్రియేటివిటీయే. కానీ ఆ సినిమా చూస్తుండగా ఎందుకో అనుకోకుండా జయసింహ సినిమా గుర్తొచ్చేటువంటి ఒక పరిస్థితి కనిపిస్తుంది. నాకు నాకు కనిపించింది అది. నేను బాహుబలి చూస్తూ ఉండగా నాకు ఆ క్యారెక్టర్ల రిఫరెన్స్లన్నీ జయసింహ నుంచి తీసుకున్నారేమో, ఒక లైన్ డ్రా చేశారేమో అక్కడి నుంచి అని అనిపించింది. ఇలా జయసింహ సినిమాకి బాహుబలి సినిమాకి ఉన్నటువంటి పోలికలు ఇవి. అయితే ఈ సినిమా కూడా చాలా పెద్ద విజయం సాధించింది, బాహుబలి కూడా. జయసింహ సినిమా ఎలాగైతే గుమ్మడి గారు చెప్పినట్టు మూడు సినిమాల డబ్బులు వసూలు చేసింది అని ఆయన చెప్పింది వాస్తవం అది. ఈ జయసింహ తర్వాత మళ్ళీ రామారావు గారు వెనక్కి తిరిగి చూడలేదు. ఆయన ఆ సినిమా పాటల పుస్తకం వెనకాల మా రాబోయే చిత్రం అల్లూరి సీతారామరాజు అని ప్రకటించారు. కానీ ఆ సినిమా చేయలే చేయలేదు. ఆ సినిమా ప్లేస్లో ఆయన పాండురంగ మహత్యం తీశాడు, అది కూడా హిట్. ఇది ఎన్ఏటి వాళ్ళ నడకకి సంబంధించిన వ్యవహారం అయితే మళ్ళీ మనం జయసింహలోకి వచ్చేస్తే ఈ పొరుగు దేశపు యువరాణితో ఆయన ప్రేమలో పడటము, ఆవిడనే పెళ్లి చేసుకోవటము, ఆ రాజ్యపు సమస్యల్ని పరిష్కరించే ప్రాసెస్లో ఆయన అక్కడ సైన్యాధ్యక్షుడిగా ఉన్నటువంటి రాజనాలతో ఘర్షణ, అలాగే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక వీరుడి ఇంట్లో ఈయన షెల్టర్ తీసుకుంటాడు జయసింహుడు. షెల్టర్ తీసుకున్నప్పుడు ఆయన చెల్లెలతో ఆయన చెల్లెలు ఇతన్ని ప్రేమిస్తుంది, కానీ ఇతనికి ఆ ప్రేమ ఉండదు ఆ అమ్మాయి మీద. అంజలి చేసింది ఆ క్యారెక్టర్, కాళింది అనుకుంటాను క్యారెక్టర్ పేరు. తను ఫైనల్గా ఇతను వేరే రాజకుమారితో ప్రేమలో ఉన్నాడని తెలుసుకుని తను అడ్డు తొలగటం జరుగుతుంది. ఒక రకంగా త్యాగం చేస్తుంది. వీళ్ళ వీళ్ళు ముందు ముందడుగు వేయటానికి తన ప్రాణాన్ని సైతం అర్పించి త్యాగం చేస్తుంది. ఇది ఒక ఫార్ములాగా నడిచింది ఒక దశలో. త్యాగం చేసేటువంటి హీరోయిన్లు, హీరోని పెళ్లి చేసుకునేటువంటి హీరోయిన్లు అని రెండు కేటగిరీలు సినిమాల్లో ఉండేవి.
ఇదొక ట్రెండ్‌గా కొనసాగినటువంటి సందర్భం అనేక సినిమాల్లో చూస్తాం మనం. దసరా బుల్లోడు లాంటి సినిమాల్లో కూడా. ఇలా ఈ పార్ట్ కూడా ఆడియన్స్‌ని బాగా కనెక్ట్ చేసింది. దీనికి సంబంధించిన రెఫరెన్స్‌లు అవి మనకి బాహుబలిలో కనిపించవు. అంటే మేజర్‌గా జయసింహుడు క్యారెక్టరు, విజయసింహుడు క్యారెక్టరు, రుద్రసింహుడు క్యారెక్టరు, అలాగే రుద్రసింహుడు భార్య క్యారెక్టరు తీసుకుని అక్కడ వాటిని ప్రాతిపదికగా తీసుకుని మిగిలిన లైన్ అల్లుకున్నారు అక్కడ. ఏది బాహుబలి సినిమాలో. కానీ జయసింహ సినిమా ఇలా నడుస్తుంది, ఈ నడక వేరు. అలాగే టీవీ రాజు గారు అందించినటువంటి సంగీతం ఈ సినిమాకి చాలా బాగుంటుంది. పర్టికులర్గా ఘంటసాల గారు, బాలసరస్వతి గారు పాడినటువంటి పాటలు, డ్యూయెట్లు చాలా అద్భుతంగా ఉంటాయి. అలాగే రామారావు గారు చాలా అందగాడు, తెర మీద చాలా అందంగా కనిపించేటువంటి నటుడైన. అలాగే వహీదా రెహమాన్ చేసింది ఆ క్యారెక్టర్, రాజకుమారి పాత్ర. ఆవిడ కూడా చాలా అందంగా ఉంటుంది. తర్వాత ఆవిడ నెమ్మదిగా హిందీ సినిమాకి షిఫ్ట్ అయిపోయింది ఈ సినిమా తర్వాత. ఆ తర్వాత ఎప్పుడో అక్కినేని నాగేశ్వరరావు గారి సినిమా, దుక్కిపాటి మధుసూదన్ రావు గారి సినిమా దానిలో ఆవిడ బంగారు కలలు సినిమాలో మళ్ళీ కనిపిస్తారు. అయితే వహీదా రెహమాన్ గారు అంతకు ముందు నటించి నర్తించినటువంటి సినిమాగానే చెప్పుకోవాలి రోజులు మారాయి సినిమా. రోజులు మారాయి సినిమాలో కొసరాజు గారి గీతానికి ఆవిడ నర్తన చేశారు. అలా ఆవిడ ఆడియన్స్ దృష్టిని ఆకట్టుకుంటే ఆ తర్వాత ఆవిడ్ని రామారావు గారు జయసింహ సినిమాలో తన హీరోయిన్గా తీసుకున్నారు. ఈ సినిమా పాటల పుస్తకం వెనకాల అల్లూరి సీతారామరాజు ప్రకటన అయితే వచ్చింది, కానీ రకరకాల కారణాల చేత ఆయన ఆ సినిమాని అప్పుడు చేయదలుచుకోలేదు. కానీ పాటల రికార్డింగ్ అయింది. ఘంటసాల గారు పాడినటువంటి పాటల రికార్డింగ్ అయింది, కానీ వాటిని కూడా పక్కన పెట్టేసి సినిమా ఆపేశారు. దానికి పర్సనల్ రీజన్స్ చాలా చెప్పేవాడు రామారావు గారు. ఫైనల్గా అది కృష్ణ గారి చేతుల్లో ఆ సినిమా వచ్చింది. కృష్ణ గారి చేతుల మీదుగా అది సీతారామరాజు అనే సినిమా వచ్చింది. ఇలా జయసింహ సినిమా తెలుగు సినిమా ఇండస్ట్రీలో పర్టికులర్గా జానపద ప్రభ నడుస్తున్నటువంటి రోజుల్లో ప్రతి జానపదం విఠలాచార్య గారి చేతుల్లో, అంటే అప్పటికి అప్పుడే మొదలవుతున్నటువంటి ట్రెండ్ అది. కానీ ఇక్కడ అంటే అంతకుముందు పాతాళ భైరవి సినిమాలో కూడా ఈ మాంత్రికుడు సెటప్ ఉంది. కానీ ఈ మంత్రజాలము, మాంత్రికులు ఈ గో ఇదేమీ లేకుండా ఒక గంభీరమైనటువంటి కథను కూడా జానపదంలో చెప్పటం అనేది జయసింహ సినిమాలో జరిగింది. అక్కడ రాజనాల కావచ్చు, ఇక్కడ ఎస్వి రంగారావు గారు కావచ్చు, అలాగే గుమ్మడి క్యారెక్టర్ కావచ్చు, వీటన్నిటిని చాలా స్పెషల్గా డిజైన్ చేశారు ఆ సినిమాలో. అందుకని ఇప్పుడు చూసినా కానీ జయసింహ చాలా ఎంగేజింగ్గా ఉంటుంది. చాలా అంటే సంగీత భరితంగా ఉంటుంది. సినిమాలో ప్రతి పాట చాలా బాగుంటుంది. విపరీతంగా అట్రాక్ట్ చేసింది సముద్రాల గారి సాహిత్యం. ఇలా జయసింహ సినిమా ప్రత్యేకతలు దానికి ఉన్నాయి. అలాగే బాహుబలి లాంటి ఒక బిగ్ ప్రాజెక్ట్కి, తెలుగు సినిమాని పాన్ ఇండియా లెవెల్కి తీసుకెళ్ళినటువంటి సినిమాకి ఒక ఇన్స్పిరేషన్ ఇవ్వటంలో కూడా జయసింహ సినిమా ఒక పాత్ర పోషించటం అనేది ఆ సినిమాకు సంబంధించి ఆ సినిమా అభిమానిగా ప్రతి ఒక్కరూ ఆనందించాల్సినటువంటి సందర్భం కూడా. ఇది రామారావు గారి నిర్మాణ సారథ్యంలో యోగానంద్ గారి డైరెక్షన్లో వచ్చినటువంటి జయసింహ సినిమా తెలుగు Cinema Rangam మీద వేసినటువంటి ప్రభావం, అలాగే ఆ సినిమా కథ, ఇతర విషయాలు. ఈ జయసింహ సినిమాలో మనం బాహుబలి సినిమాలో చూసినటువంటి శివగామి క్యారెక్టర్కి ప్యారలల్ క్యారెక్టర్ ఇక్కడ రుద్రసింహుడి భార్య పాత్ర ఉంటుందని అనుకున్నాం. ఆ భార్య పాత్ర పేరు మాధవి. ఆ పాత్ర పోషించినటువంటి నటి ఋష్యేంద్రమణి గారు. ఋష్యేంద్రమణి గారికి ఎన్ఏటి బ్యానర్లో మంచి క్యారెక్టర్స్ వచ్చేవి. ఆవిడ చాలా వీరోచితమైనటువంటి నటన ఉంటుంది ఆవిడలో. అది మనం మాయాబజార్ సినిమాలో కూడా చూడొచ్చు. అలా ఈ సినిమాలో కూడా ఒక వీర పత్నిగా, వీర మాతగా ఋష్యేంద్రమణి గారి నటన చాలా పీక్స్లో ఉంటుంది. దాదాపు ఆ పాత్రని పోలినటువంటి పాత్రే శివగామి పాత్ర.